పదవీ విరమణ పొందుతున్నటువంటి మా సోదరులు యాదగిరి గారికి, అదేవిధంగా కుమార్ గారికి, శ్రీనివాస్ గారికి, మరి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, డ్యూటీలో జాయిన్ అయినప్పుడు మన రిటైర్మెంట్ అనేది రాసిపెట్టి ఉంటుంది. మనం ఉద్యోగం మరి జీతం తీసుకున్నప్పుడు దానికి ఏ విధంగా న్యాయం చేసినాం, మంచి చెడు అనేది ఏ విధంగా వస్తుందో కార్పొరేషన్లో కూడా మనం చేసే పని బట్టి మరి రిటైర్మెంట్ రోజే అందరూ మరి అభినందించేటువంటి అవే మరి వాళ్ళకు కానుకలుగా మరి మంచి మాటలు నిలిచిపోతాయి. మరి ముఖ్యంగా నాకు బాగా పరిచయస్తుడు నా సోదరుడు యాదగిరి గారు టీఐ త్రీ, మేము మియాపూర్లో మరి పనిచేశాం. మరి కుమార్ గారు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అతనితోనే మరి సాన్నిహిత్యం ఏర్పడింది. శ్రీను గారు అయితే నాకు ముందు నుంచి కూడా యూనియన్ల పరంగా కానివ్వండి, మరి చాలా కాలం నుంచి ఆయన పరిచయస్తుడు మా మెహదీపట్నం నుంచి. ఇక్కడికి వచ్చి అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించిన మా యాదగిరి గారికి అంకిత భావంతో పనిచేస్తారు సార్. ఆయన కాలు ముఖాలు నొప్పున్నప్పటికి కూడా మియాపూర్లో ఆ ఎయిర్పోర్ట్ డ్యూటీలు కానివ్వండి, ఆయన ఇంటనే ఒక బ్యాగ్ ఉంటుంది, ఎక్కడ కూడా హోటల్లో తినే అలవాటు ఉండదు. ఆ బ్యాగ్ కూడా పది కిలోల బరువు ఉంటుంది. ఆయన పుట్టినప్పటి నుంచి మరి ఆ ప్రమోషన్ వచ్చినప్పుడు ప్రతి కాగితం కూడా ఇప్పుడు ఉంటుంది. ఎక్కడ యాక్సిడెంట్ అయింది, ఎక్కడ ఎవరిని రిలీజ్ చేశాను, ప్రతి ఇన్సిడెంట్ సంబంధించిన కాగితం ఉంటుంది. అంటే ఇప్పటికి కూడా ఆ సంచి ఆయనటనే ఉంటుంది. మరి అదేవిధంగా మీరందరూ కూడా మరి అందరూ మంచి పేరు తెచ్చుకొని ఈరోజు మరి అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉండి మరి హెడ్ ఆఫీస్లో అనుకున్నాం మేము. ఏంటంటే ఆన్లైన్ ఇప్పుడు ఎండి గారు వచ్చినాక, మా సజ్జనార్ సార్ వచ్చినాక ఆన్లైన్ సిస్టమ్ చేశాడు. రిటైర్మెంట్ రోజు ఫారెన్లో కానీ అబ్రాడ్లో కానీ ఎక్కడున్నా కానీ ఆన్లైన్లో వాళ్ళ బంధువులు కానీ మిత్రులు కానీ మాట్లాడే అవకాశం కల్పించారు. మరీ ముఖ్యంగా ఇక్కడ బర్కత్పూర్లో కూడా అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా మరి డిఎం గారికి, ఏఎం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను నేను సభాముఖంగా.
మా శ్రీనివాస్ గారు, ఆనంద్ కుమార్ గారు, యాదగిరి గారు చాలా రిటైర్మెంట్ అవుతున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ అట్ the same time బాధాకరంగా కూడా, ఎందుకంటే అంత సీనియర్ ఎంప్లాయీస్ రిటైర్ అవుతున్నారంటే మాకు ఒక దిక్సూచిలకు ఉండేది. అయినా ఇక తప్ప ఏం చేస్తాం, మనము ఉద్యోగం జాయిన్ అయ్యాక ఏజ్ ప్రకారం రిటైర్మెంట్ అవ్వాల్సిందే. అయితే వీళ్ళు ఇంత సక్సెస్ఫుల్గా రిటైర్ అవ్వారు అయ్యారు అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా వాళ్ళకు బ్యాక్ సపోర్ట్ ఇచ్చి ఉండాలి నాకు తెలిసి.
పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్రీ యాదన్న, కుమారన్న మరియు సీనన్న వారులకు వారి శేష జీవితము సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి.
ఆనంద్ కుమార్ మరియు శ్రీనివాసు వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, ఆప్తులు మరి మా తోటి కార్మిక వర్గం అందరికి కూడా ఇంత మీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఇక్కడ కేటాయించి ఈ సభను దిగ్విజయపరిచినందుకు గాను మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ముగ్గురు ఇంత బాగా డెవలప్ అయ్యి ఇది ఈ స్టేజ్కి వచ్చిర్రంటే వెల్ డిసిప్లిన్ అని నా పూర్తి విశ్వాసం. అది ఆ డిసిప్లిన్ ఇన్నాళ్ళు పాటించిన డిసిప్లిన్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు రేపు రిటైర్మెంట్ తర్వాత మీ ఫైనాన్షియల్ డిసిప్లిన్లో కూడా అదే కంటిన్యూ చేయాలని నా యొక్క కోరిక.